హాయ్ అండి. మొన్న ఫస్ట్కి నేను కాకినాడ వెళ్ళాను కొన్ని కారణాల వల్ల. సెకండ్ కాకినాడ దిగాను. దిగినప్పుడు మా బావగారి ఇంట్లో వాళ్ళ అల్లుడు తీసుకొచ్చాడు మిర్చి బజ్జీ, టమాటో బజ్జీ, మామిడికాయ బజ్జీ. అక్కడ గాంధీనగర్ పార్కు దగ్గర ఫేమస్ అండి బజ్జీలు. మేము కాకినాడ కాకినాడలో ఉన్నప్పుడు కూడా ఇవే బజ్జీలు తినడం అలవాటు, ఎప్పుడు కాకినాడ వెళ్ళినా. అలాగే కాకినాడ నుంచి నేనేం తెచ్చుకున్నాను అంటే వంకాయలు తెచ్చుకున్నాను. మా మరదలు కొనిపెట్టింది మువ్వంకాయ. అలాగే దీంతో మువ్వంకాయ కూర నేను చూపించాను. తర్వాత పచ్చడి వంకాయలు అయితే తెచ్చుకున్నాం. దీంతో పులుసు పచ్చడి చేసుకుంటారని అందరికీ తెలుసు కదా. అలాగే బెల్లం జీళ్ళు కూడా తెచ్చుకున్నానండి. ఎంతమందికి తెలుసు ఈ బెల్లం జీళ్ళు? ఇప్పుడు నేను వంకాయ తెచ్చుకున్నాను కదా, వంకాయతో మావారు బజ్జీలు వేయమని అడిగారు. అందుకు వంకాయ బజ్జీ అయితే మిరపకాయలు అయితే ఇంట్లో ఉన్నాయి. ఆ మిరపకాయ మధ్యలో పాము చింతపండు రాసి బజ్జీలు వేసాం. ఈ వంకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ వేసాం. నేను మొత్తం ప్రొసీజర్ అయితే ఎలా కలపాలి ఏంటి చూపించలే, ఎందుకంటే ఆల్రెడీ నా ఛానల్లో మిర్చి బజ్జీలు కానీ ఏ బజ్జీ అయినా ఉన్నాయి. బజ్జీలు మధ్యలో కోసి పై కారం, ఉప్పు, రసంతో దాన్ని నింపాం. నేను కాకినాడ వెళ్ళినప్పుడు ఒక యూట్యూబర్ని కలిశాను. ఎవరో మీరు గుర్తుపట్టగలరా? గుర్తుపడితే కామెంట్లో తెలియచేయండి. ఇంకెవరో కాదండి, మురళీవర. అమ్మాయిని కలుసుకుందామని అనుకున్నాను, కలుసుకున్నాను.
అయ్యో,
చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు.
హాయ్
హాయ్ హాయ్ అని చెప్పు, ఎవరిని కలిసావు ఇప్పుడు?
టైం లేక చాలామందిని కలుసుకోలేకపోయాను. ఈ అమ్మాయి చాలామందికి
ఈ యొక్క క్లిప్పింగ్ నేను పెడతా.
హాయ్ ఫ్రెండ్స్, నేను Srinivasa మమ్మని కలిశాను.
తెలిసి ఉంటుంది, కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share, subscribe. వాళ్ళ హస్బెండ్ని కూడా ఈ వీడియోలో చూడొచ్చు.
శ్రీనివాస మమ్మ మా ఇంటికి వచ్చారు. శ్రీనివాస మమ్మ నాకు చాలా హ్యాపీగా ఉంది శ్రీనివాస మమ్మని కలిసినందుకు.
ఇవండి కాకినాడ విశేషాలు. చూశారు కదా. టుగెదర్లో కలుసుకుందాం అనుకున్నాను, ఈ అమ్మాయిని కలుసుకోలేకపోయాను.
చెప్పండి, మీరు మాట్లాడండి ఇప్పుడు.
నేను ఎవరిని కలవకూడదు అనుకుని ఆఖరికి మురళీవరని కలుసుకున్నా.
ఇప్పుడు కాకినాడలో కలుసుకున్నాను.
నేను ఎంత హ్యాపీ, కాకినాడ కాకినాడ వచ్చి మురళీవరని కలుసుకున్నాను, ఎంతో హ్యాపీ.
కాకినాడ వచ్చారు, హైదరాబాద్ నుంచి కాకినాడ వచ్చి నన్ను కలిశారు.
అసలు నేను అనుకోలేదు మురళిని కలుస్తాను అంటే. నాకు ఆ పేరే వస్తుంది, వాళ్ళ ఆయన పేరే వస్తుంది నాకు. అలాగా చాలా సంతోషం. ఎవరో గుర్తుపట్టారు కదా, మా ఇద్దరిని గుర్తుపట్టండి. ఎవరు
గుర్తుపట్టండి, చెప్పండి.
అందరికీ తెలుసు మురళీవర అంటే ఎవరో తెలుసు.
మురళీవర అంటే గెట్ టుగెదర్లో తెలుసు.
గెట్ టుగెదరు
ఇప్పుడు గెట్ టుగెదర్ తర్వాత ఇంకా శ్రీనివాస మమ్మని కలిశాను అనమాట నేను.
నాకు మూడేళ్ల నుంచి మీ అందరూ పరిచయం, నాకు ఇప్పుడు కొత్తగా తను తెలుసు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాను. Okay friends, thank you, bye.
Okay friends, bye.
Okay.